Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. My girl car నేరుగా మ్యాన్షన్కి చేరుకుంది. కార్ దిగి నేరుగా తన రూమ్లోకి వెళ్ళిపోయింది Ammulu. At dinner time dining area దగ్గర అందరూ కూర్చొని తింటుంటే అమ్ములు నాకేమొద్దు అంటూ జస్ట్ జ్యూస్ తాగుతుంది. రిషికి కర్రీ వడ్డిస్తూ రాజీ గారు ఈరోజు పూజ బాగా జరిగింది కదూ అంటుంటే అక్కడే కూర్చున్న వాళ్ళతో అందరూ నవ్వుతూ అవును అంటూ చెప్తుంటే శాంభవి కలగజేసుకొని అవును వదిన బాగానే జరిగింది, కానీ ఇంత సడన్గా ఎందుకు అంది. అందరూ బాగుండాలని అంది చిరునవ్వుతో. ఓ అవునా, అంతేనా, నేను ఇంకా రిషికి పెళ్ళయి 9 నెలలు అయింది, ఇంకా పిల్లలు పుట్టలేదని చేస్తున్నావేమో అంది నిష్ఠూరంగా సాగదీస్తూ. ఆ మాటకి అందరూ తలలు తిప్పి చూసేసరికి అంటే ఎన్ని రోజులైనా కడుపులో కాయ లేదు పండు లేదు, ఏదైనా ప్రాబ్లమా, ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేయించరాదు. అప్పటికే తింటున్న వాడల్లా ఆగిపోయి కళ్ళు ఎరుపు రంగులోకి మారిపోయి ఉన్నాయి రిషికి. అవేం మాటలు శాంభవి, అలాంటిది ఏమీ లేదు అంది రాజీ అమ్ములు వంక చూస్తూ. అమ్ములు జ్యూస్ గ్లాస్ పట్టుకొని సబుద్ధిగా అలాగే ఉండిపోయింది. అదేంటి వదిన అలా చిన్నగా తీసి పారేస్తావు, పిల్లలు పుట్టరేమో గొడ్రాలేమో అనడం ఆలస్యం బళ్ళున పగిలిపోయింది డైనింగ్ ఏరియా గ్లాస్ రిషి పిడికిలతో. ముక్కలు ముక్కలుగా అయ్యి రైస్ కూరలు వంటలన్నిట్లో చల్లా చెదురుగా పడిపోయాయి. ఆపేయ్, నీ గొంతులో ఇంకొక మాట దాని గురించి వచ్చిందంటే I swear ప్రాణాలతో అస్సలుండవు. ఇప్పుడు కూడా అత్తవి అని పెద్దదానివి అంతకంటే ఎక్కువ ఆడదానివని వదిలేయటం లేదు. మా అమ్మకి బంధువు అని మా అమ్మ బాధపడకూడదని వదిలేస్తున్నా. అప్పటికే అతని కళ్ళు అగ్నిగోళాలా మండుతున్నాయి. పచ్చటి నరాలు చేతిపై మెడపై తేలి మండే సూర్యుడిలాగా కనిపిస్తున్నాడు Rishi. Be in your limits అంటూ 4 స్టెప్స్ చొప్పున ఎక్కి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు పట్టరాని కోపంతో. ఆ గర్జనకి తల్లి కూతుర్లు ఊపిరి కూడా తీసుకోవటం మర్చిపోయి కుక్కిన పేనులా బిక్క చచ్చిపోయారు. ఈ మాటకే ఇంతలా చెమటలు పట్టించాడు అంటే అబార్షన్కి కారణం అయిన శాంభవి ఆంటీ అని తెలిస్తే తల గుమ్మానికి వేలాడుతుందేమో అని పై ప్రాణాలు పైనే పోయి గుండె గొంతులోకి వచ్చి అడ్డం పడిపోయింది శాంభవి ఆంటీకి. అమ్ములు అయితే ఆ మాటకి ఎవరు పిలుస్తున్నా పట్టించుకోకుండా బొమ్మలా రూముకు వెళ్ళి తలుపు వేసుకుంది. పైకి వెళ్ళిన రిషికి శాంభవి అమ్ములుని గొడ్రాలు అనడం ఇది అని చెప్పలేని అంతులేని ఆవేశం.
కోపం, అసహనం, ఫ్రస్ట్రేషన్. పిడికిలి బిగించి గట్టిగా అరుస్తున్నాడు పైన. ఆ అరుపుకి కిందకు వినిపిస్తుంటే వింటున్న అందరూ రిషి ఎంత కోపంగా ఉన్నాడో తెలుస్తుంటే అందరూ మౌనంగా ఉండిపోయారు. అమ్ములు విషయం రాజీకి ఒక్కదానికే తెలుసు కాబట్టి అమ్ములు ఈ మాటతో ఎంత బాధపడుతుందో, ఎంత కుమిలిపోతుందో అని ఊహించుకోగానే మనసు చివుక్కుమన్న ఫీలింగ్ కలిగింది రాజీగారికి. ఆ మాట అన్నందుకు శాంభవిని చంపాలన్నంత కోపం వస్తుంది. ఆపుకొని అమ్ములు కోసం వెళ్ళాడు షన్ను. గీతుకైతే సలసల కాగే నూనెలో వేయించి కారం ఉప్పు బాగా దట్టించి ఫ్రై చేసే అంత కోపం వచ్చింది. బీపీ పెరిగిపోతుంది. పళ్ళు నూరుతూ శాంభవిని చూస్తూ అమ్ములు దగ్గరికి వెళ్ళింది. రఘురామ్ గారు శాంభవి ఆడది అని అంతకంటే ఎక్కువ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయిన తన చెల్లెలి రూపంలో మళ్ళీ ఆ దేవుడు ఇచ్చిన చెల్లెలు అనుకుని చూసుకుంటున్నారు. అందుకే శాంభవిని ఏమీ అనలేకపోయారు. డోర్ క్లోజ్ చేసుకొనున్న అమ్ములు దగ్గరికి వెళ్ళి అందరూ చుట్టూతా చేరితే వాళ్ళు తనపై చూపిస్తున్న ఆప్యాయతకి, ఎనలేని ప్రేమకి, ఓదారుస్తున్న తీరుకు ఆగనంటూ వస్తున్నాయి కన్నీళ్లు. ఇంత అదృష్టం ఇచ్చిన దేవుడికి మనసులోనే కోటి కృతజ్ఞతలు చెప్పుకుంది. వాళ్ళు ఇంకా బాధపడతారని అయ్యో ఇప్పుడేమైందని నేను బాగానే ఉన్నాను. పిన్ని ఏదో ఒక మాట అన్నదని దాన్ని పట్టుకుని బాధపడతాను అనుకుంటున్నారా? నేనేం అంతగా బాధపడటం లేదు అనగానే అందరూ గుర్రుగా కోపంగా చూసేసరికి. అరే చూపులతో చంపేస్తారా ఏంటి అంది నవ్వు నటిస్తూ. మామయ్య, అత్తమ్మ, షన్ను, గీతూ ఇప్పుడు నిజం చెప్తున్నా. కొంచెం బాధ అనిపించింది. కానీ అన్నం నీళ్లు విడిచిపెట్టి బాధపడే అంతగా కాదు. మీరు మరీ దీన్ని కాంప్లికేటెడ్గా చూసుకొని మనశ్శాంతి లేకుండా ఉండకండి. ఇక్కడితో ఈ మ్యాటర్ వదిలేయండి ప్లీజ్ అంది అందరివైపు చూస్తూ. సరే కానీ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని ఈ మధ్య నీ నవ్వు చాలా మిస్సవుతున్నాం తల్లీ. ఒకసారి నువ్వు నా కోసం అంటూ తల నిమిరి గడ్డం పట్టుకున్నారు రఘురామ్ గారు అడిగేసరికి మామయ్య అంటూ కరుచుకుపోయింది అమ్ములు. చెమ్మచేరిన కళ్ళతో పెదాలపై చిన్న నవ్వుతో చూసింది రఘురామ్ వైపు. హమ్మయ్య నా ఈ చిన్ని రాబిట్ నవ్వింది. ఇప్పుడు నా మనసు హాయిగా ఉంది అన్నారు రఘురామ్ గారు. పైకి అలా అంటున్నా లోపల ఎంత బాధపడుతుందో తెలుస్తుంటే నేను నీకు తోడుగా పడుకుంటాను అన్న రాజీని వద్దంటూ బలవంతంగా అందర్నీ పంపించింది. బెడ్ పైన కూర్చొని దిగులుగా వాళ్ళు వెళ్ళిపోగానే కాళ్ళు ముడుచుకొని మోకాళ్ళపై తల దూర్చి ఒక్కసారిగా గుక్కపట్టి ఏడ్చేసింది. ఆ మాటకు ప్రాణం చచ్చిపోయే అంత ఫీలింగ్ కలిగింది. తనే గొడ్రాలు కాదు. ఏ ప్రాబ్లం లేదు. నాకు పిల్లలు పుడతారు. నాక్కూడా అమ్మతనాన్ని దేవుడిచ్చాడు అని అరిచి చెప్పాలని అనుకుంది.
కానీ వచ్చిన అమ్మతనాన్ని తన నిర్లక్ష్యం వల్లే కాపాడుకోలేకపోయింది. ఇక ఊపిరి కూడా పోసుకొని ప్రాణాన్ని చంపేసుకున్నానని బాధ ఎక్కువైంది. అలాగే ఏడుస్తూ పైన టెర్రస్ మీదకి వెళ్ళి చల్లగాలిలో చందమామను చూస్తూ ఉండిపోయింది. ఏంటి నాకు ఈ బాధ? 5 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుండి ఈ క్షణం వరకు తను పెద్దగా చెప్పుకోదగ్గ సంతోషకరమైన సందర్భాలు తన జీవితంలో జరగలేదు. ఎందుకంటే వాటిని తలుచుకోనైనా మనసుకైన గాయాల్ని మర్చిపోదాము అనుకొని. కానీ అలాంటి ఏమీ లేవు. ఒకటి కూడా లేదా? అవునులే ఇలాంటి నష్టజాతకురాలికి, తనకి సొంతమైన వారిని బలి తీసుకునే నాలాంటి నరరూప రాక్షసికి ఇలా తలుచుకుంటే సంతోషపడే సంఘటనలు కూడా ఉంటాయా అనుకొని మళ్ళీ మనసు భారం అయిపోయింది. రిషి అనే మాటలు, శాంభవి అన్న మాట అన్నీ తలుచుకోగానే బుర్ర బద్దలైపోతున్న ఫీలింగ్. తన బాధని పంచుకోవటానికి తన పక్కన ఎవరూ లేరన్న ఫీలింగ్. ముఖ్యంగా రిషి. తన ఒంటరితనాన్ని, బాధని కంట్రోల్ చేసుకోలేక పిచ్చి పట్టినట్లు ఉంది. అన్నీ మర్చిపోవటానికి తనతో పాటు తెచ్చుకున్న స్లీపింగ్ టాబ్లెట్స్ ఎన్ని ఉన్నాయో కూడా చూసుకోకుండా అన్నీ వేసుకుని. అక్కడే ఉన్న ఊయలలో ఊగుతూ చల్లగాలిలో అలాగే నిద్రలోకి జారుకుంది టెర్రస్ పైన. అలా నిద్రలోకి జారుకున్న తనకి చాలా సేపటికి బాగా మత్తుగా నిద్రపోయింది. అప్పుడే తన చెవులకి లీలగా మిసెస్ రిషికేష్ కౌటిల్య గారు అన్న సుతారంగా ప్రేమగా పిలుస్తుంటే అంత మత్తులోనే స్వరం గుర్తుపట్టి రేయ్ రిషీ చిన్నగా కదులుతూ కళ్ళు తెరవలేకపోతుంది. రిషి ఇడియట్ అన్న మాటకి అందంగా నవ్వేసి గాఢంగా హత్తుకున్నాడు. ఏయ్ ఏమైందే ఇంతలా బాధపడుతున్నావ్ చెప్పు అంటూ సుతారంగా ముంగురులను చెవి వెనక నెడుతూ అడిగాడు మృదు మధురంగా. అయినా అలాగే ఉండిపోయింది. చెప్పవే బొమ్మాళి అంటూ కదుపుతూ అడుగుతుంటే. చెప్పటానికి కూడా మాటలు రాక మూసుకొని ఉన్న కళ్ళ మాటున నుంచి కన్నీళ్లు చెవి వెనక జుట్టులోకి కుదుళ్ళలోకి ఇంకిపోతుంటే చూస్తున్న రిషి వాటిని బొటనవేలితో తుడిచి తన చేతి వేళ్లని అమ్ము చేతి వేళ్లతో లాక్ చేసి ఓయ్ ముందు నన్ను చూడు అంటూ తన కళ్ళని అంతగా కళ్ళు తెరవటానికి ప్రయత్నిస్తుంటే. స్లీపింగ్ టాబ్లెట్స్ ఎఫెక్ట్ మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ కళ్ళు తెరవలేకపోతుంది. ఏయ్ సీల్ రాకాసి నువ్వు ఇప్పుడు కళ్ళు తెరవలేదనుకో డెఫినెట్లీ నేను వెళ్ళిపోతానే. ఆ తర్వాత నీ ఇష్టం అనగానే ఎంత ప్రయత్నించినా మూతపడుతున్న కనురెప్పల్ని బలవంతంగా కొంచెం కొంచెంగా ఓపెన్ చేసి మత్తుగా ఉన్న కళ్ళతో జోగుతూ చూస్తుంటే రిషి ఒడిలో అమ్ములు. ఆమె వీపు చుట్టూ చెయ్యి వేసి ఇద్దరికీ కలిపి బెడ్ షీట్ కప్పి గాఢంగా వెచ్చని కౌగిలిలో బంధించి తనవైపే నవ్వుతూ చూస్తున్నాడు రిషి.
అంతే అమాంతం చుట్టేసి ఏడ్చేసింది. తను వెన్ను నిమురుతూ ఊరుకోవే రాక్షసీ! నువ్వు ఇలా బాధపడితే నా ప్రాణం అల్లాడిపోతుంది. ప్లీజ్ బాధపడకు ఓదారుస్తూ ఎందుకే ఇలా బాధపడుతున్నావే పిచ్చి పట్టినట్లుగా ఉందే నాకు. నాతో పంచుకోవే అంటుంటే. నీవల్లేరా నీవల్లే ఇదంతా. దీనికన్నిటికీ కారణం నువ్వేరా. నువ్వు నీ మాటల వల్లేరా రావణజాతి అంది జోగుతూ చిన్నగా. అయినా కోపంగా ఉంది ఆ స్వరం. అందుకు మౌనంగా ఇంకా గట్టిగా హగ్ చేసుకుని అలాగే ఉండిపోయాడు కాసేపు. తర్వాత అమ్ములు కళ్ళు మూసుకొని పోతుంటే ఏయ్ నిన్నేనే అంటూ తన బుగ్గలు పట్టి ఓసారి కళ్ళలోకి చూడు అనగానే జోగుతూ చూస్తూ ఉంటే అమ్ములు కాటుక కళ్ళలోకి చూస్తూ తప్పేనే అలా మాట్లాడటం, మాటలతో నీ మనసును విరిచేయటం తప్పేనే అంటుంటే. అమ్ములు మధ్యలోనే మాట్లాడుతూ అది ఒట్టి తప్పు పొరపాటు కాదురా idiot. Time to equal to murder ముద్దుగా. హహ మర్డర్ అంటుంటే ఇక్కడ అంటూ వేలితో తన హార్ట్ పై పెట్టి చూపిస్తూ దీన్ని చంపేశావ్ అంది చెమ్మగిల్లిన కళ్ళతో బాధగా. అందుకే this is the equal to murder. సరే ఇంకెప్పుడూ అలా మాట్లాడను. అసలు మాట్లాడను. అవన్నీ నాలుక దురదతో మాట్లాడాను. అంతేకాని కక్షతో పంతంగా అన్న మాటలు అస్సలు కావు. నేను నమ్మను. నా బాధ నువ్వు మరిపించలేవు. నువ్వు అన్న మాటలు వెనక్కి అస్సలు వెనక్కి తీసుకోలేవు. నువ్వు ఏం మార్చాలని చూడకు అంటూ వేలు చూపిస్తుంటే ఆ వేలుని కసుక్కున కొరికి ఏం చేస్తావే అన్నాడు. స్ అంది రిషి కొరుకుతూ ఉంటే. ఏం చేస్తావే అన్నాడు మరోసారి కళ్ళు ఎగరవేస్తూ. చెత్తవాగుడు వాగే నీ నోరు కుట్టేసి, నన్ను కొట్టే నీ చేతులను మడిచి, నన్ను చుట్టేసే నీ కాళ్ళను కట్టేస్తాను. అప్పుడు నేనేం చెప్తే అదే వింటావ్ అంది ముద్ద ముద్దగా మత్తులో. ముద్ద ముద్దగా మూతి ముందరకు వచ్చి మాట్లాడుతుంటే ఆ ఎర్రని పెదాలకి చిన్న పెక్ ఇచ్చి చిన్నగా నవ్వుతూ నీ ఇష్టం, నన్ను ఏమైనా చేసే హక్కు నీకు మాత్రమే ఉంది. కేవలం నీకు మాత్రమే ఉంది నా ముద్దుల రాక్షసి అంటూ ఆమె కింద పెదవిని పట్టుకుని లాగాడు. నిజంగా? నిజంగానే నిజం అని చెప్పి మెడవంపులో తలదూర్చి బాడీ స్మెల్ పీలుస్తూ హా నీ బాడీ స్మెల్ అబ్బబ్బా ఏముంటుందే బాబు. I like it. It's a natural sandal smell అంటూ మరోసారి ఆమె బాడీ నుంచి వచ్చిన ఫ్రేగ్రెన్స్ని పీలుస్తూ ఆమె వైపు ఒకసారి చూసి నిద్ర వస్తుంది కదా పడుకో అంటూ జోక్ కొడుతుంటే మళ్ళీ ఏదో గుర్తొచ్చిన వాడిలా ఇంకొకసారి స్లీపింగ్ టాబ్లెట్స్ ఎక్కువగా వేసుకోకు, వేసుకున్నావ్ అని తెలిస్తే తోలు తీస్తా అంటూ ఆమె పెదాల మీద పెక్ ఇచ్చి అప్పటికే చూడు ఎంత వీక్గా ఉన్నావో. ఈ మధ్య మరీ పేషెంట్లా కాళ్ళు చేతులు సత్తువ లేకుండా ఎలా పీలగా అయిపోయావో. ముందే బ్లడ్ తక్కువగా ఉంటాయి. సరిగ్గా తినవు. వెజిటేబుల్స్ అన్నీ ఏరి పక్కన పెడతావు. హెల్తీ డైట్ ఫాలో అవ్వవు. ఇక ఎనర్జీ రమ్మంటే ఎక్కడి నుండి వస్తుంది? కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.